ఆయనకి సుదీర్ఘ అనుభవం ఉంది కాబట్టి ఓ భద్రతా కమిటీ అనేసి అందులో డీజీపీ, తర్వాత హోంశాఖ ఇట్లాంటి వాళ్ళని ఒక నలుగురు ఐదుగురిని పెట్టేసేసి వాళ్ళు ఇచ్చారు నివేదిక అంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎవరెవరికి ఇవ్వాలో ఎవరెవరికి తీసేయాలో తెలుగుదేశం చెప్పినట్టుగా వాళ్ళు రాసిస్తారు, అట్లా ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రేపు పొద్దున అడిగితే నాకేం సంబంధం లేదా భద్రతా కమిటీ. ఇప్పుడు నిన్న పెద్దిరెడ్డి అడిగినా ఇంకోళ్ళు అడిగినా సెక్యూరిటీ కావాలని నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు వేశారు హైకోర్టు.
హ్మ్. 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 హ్మ్.
హైకోర్టుకి వీళ్ళు ఏం చెప్పారు, ఆ కమిటీ ఇచ్చిందండి నివేదిక అన్నారు.
అవును. హ్మ్.
హైకోర్టు వాళ్ళు ఎవరు కమిటీ అని అడగదు కదా, కమిటీ వేయడం అంటే ఓ పద్ధతే కదా, ఐపీఎస్లు వీళ్ళతో కమిటీ వేశారు కాబట్టి ఆ కమిటీ ఇచ్చిన నివేదికని ఛాలెంజ్ చేయండి అని చెప్పింది కోర్టు.
హ్మ్. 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 హ్మ్.
కమిటీ అట్టట్టిస్తుంది నివేదిక అని ఛాలెంజ్ చేయండి అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా పిటిషన్లు వేస్తున్నారు, ఏందైనా అంతే ఉంటుంది, దాన్ని ఛాలెంజ్ చేయమంటారు రేపు పొద్దున.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కాదు ఛాలెంజ్ చేయలే అవసరం లేదు అనుకుంటే ఆ కమిటీ పేరు మీదకు తోసేయడం, ఇది ప్రభుత్వం చేసినట్టు కాకుండా అది వ్యూహాత్మక ఎత్తుగడ.
హ్మ్. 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 అవును. హ్మ్.
నడిచినంత వరకు బాగానే ఉంటుంది.
హ్మ్.
రేపు పొద్దున ఎప్పుడో jagan మీదకి దాడి జరిగిందనుకోండి,
అవును. హ్మ్.
అప్పుడు చర్చ నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు లేకపోతే క్రిందసారికి మళ్ళీ అదిగో కోడికత్తి, లేకపోతే jagan సీఎంగా ఉన్నప్పుడే రాయి జరిగింది, అతనికి అతనే చేయించుకుంటున్నాడు, ఈ అట్లా కవర్ చేసుకురావడం.
హ్మ్. హ్మ్. హ్మ్.